న్యూ ఇయర్ వేడుకల్లో మనం ప్రవేశించే సమయంలో మానవులుగా మనము కొన్ని ప్రయత్నాలు చేస్తుంటాం, కొన్ని పద్ధతులు మనం ఆచరిస్తుంటాం. అందులో ప్రాముఖ్యంగా ఏంటంటే కొన్ని ప్రామిసెస్ మనం చేయబోతాం. ఏంటంటే, ప్రభువా నేను ఈ ప్రామిస్ చేయబోతున్నా, ఆ ప్రామిస్ చేయబోతున్నా నీ కొరకు, నేను నా కుటుంబము ఇలా మేము ఉండాలనుకుంటున్నాం, అలా మేము ఉండాలనుకుంటున్నాం అని ప్రమాణాలు చేయబోతుంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రమాణాలు చేయొద్దని నేను అనటం లేదు, కానీ మనం చేసే ప్రమాణాలు ఎలాగున్నదో మనలను మనము పరిశీలన చేసుకోవాల్సిన వారమైనాం. లోక సంబంధమైన ప్రమాణాలు మనము దేవుని కొరకు చెల్లించే వారముగా ఉంటే అవి దేవునికి అంగీకృతము కావు. మనము చెల్లించేటువంటి ప్రమాణాలు, తీసుకునే నిర్ణయాలు ఎలాగుండాలంటే మనము దేవుడు అంగీకరించేటువంటి విధముగా ఉండాలి. వాస్తవంగా ఒకవేళ మనం ఆలోచన చేస్తే ఏం ప్రమాణాలు మనం చేస్తామంటే, ప్రభువా ఇంతవరకు నేను నీకు చాలా దూరంగా ఉన్నానేమో, ఇక నీకు దగ్గరగా ఉంటాను ప్రభా, నాకు చాలా దురలవాట్లు ఉన్నాయి, వాటిని తీసివేసి ప్రభా నేను నీకు సమీపముగా ఉంటాను ప్రభా. ఇలాంటి ప్రమాణాలు మనం, ఇవి శరీర సంబంధమైన ఆలోచనగా మనకు ఉండకూడదు. ఇది దైవ సంబంధమైన ఆలోచనగా మనకు ఉండాలి. మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో ఏ విధంగా వ్రాయబడినది? శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరము, కానీ దైవభక్తి ఇప్పటి జీవ విషయములోను రాబోవు జీవ విషయములోను వాగ్దానంతో కూడినదందున అది అన్ని విషయములలో ఏమవును ప్రయోజనకరమగునని దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తుంది. శరీర సంబంధమైన ఆలోచనలతో మనము దేవునికి వాగ్దానం చేస్తే అవి నిరర్థకం అని పరిశుద్ధ గ్రంథం జ్ఞాపకం చేస్తుంది. మన ప్రమాణం ఏమై ఉండాలంటే దైవిక సంబంధమైనదిగా ఉండాలి. చక్కటి మాట, దైవిక భక్తితో కూడినటువంటి ప్రమాణాలుగా మన ప్రమాణాలు ఉండాలి. ప్రతిరోజు మనము దేవునికి చెల్లించేటువంటి స్తుతులు దేవునికి ఆపాదించే విధముగా ఉండాలి.